హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, మీరు చూసేటువంటి జత ఉప్పరి సుందరప్ప గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత. నిన్న జరిగినటువంటి పాలూరు గ్రామంలో సీనియర్స్ విభాగంలో ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయండి. మంచి ప్రదర్శన కనబరిచి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నటువంటి గిత్తలు ఉప్పరి సుందరప్ప గారు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత అండి. చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. ఫ్రెండ్స్, మన ఛానల్ను ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you friends.